KK News కు స్వాగతం. ఈరోజు రామా టాకీస్ వద్ద రామచంద్ర ఫర్నిచర్ షాప్ ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే కలికికృష్ణ శ్రీనివాస్ యాదవ్.
అభి తస్మాత్ విరాడాజ్జాయతః విరాజాది పురుషః విజాతో అచ్చరిచ్చతః పశ్చాత్ భగవదా పురః యత్పురుషేణ అభిష అయల వచ్చిండు. యత్శాసనపృతయः దేవాయ యజ్ఞం
మెగా ఫర్నిచర్ షోరూమ్ రామా టాకీస్ రోడ్లో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. రామచంద్ర బ్రదర్స్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక 16 షోరూమ్లు ఉన్నాయి. ఇది 17 అనుకుంటా, 16. అద్భుతంగా ఉంది. విశాఖపట్నంలో the best, విశాఖపట్నంలో అతిపెద్ద ఫర్నిచర్ షోరూమ్ ఇది. మరి ఈరోజు రానున్న రోజుల్లో ఇంకా ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని, దినదినాభివృద్ధి జరిగే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు మా రామచంద్ర బ్రదర్స్ యాజమాన్యానికి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ ప్రాంతంలో ఇంత పెద్ద షోరూమ్ పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతం ఎంప్లాయ్మెంట్తో పాటు విశాఖపట్నంలో ఒక లోటు ఉండేది. మనం ఏదైనా కొంచెం ఇంపోర్టెడ్ కావాలనుకుంటే అందరం చైనాను లేకపోతే మలేషియా వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు మనం షోరూమ్ అంతా కూడా చూసాం. అన్నీ మనకి ఇంటికి కావాల్సిన ప్రతి ఐటెం కూడా ఇక్కడ ఉంది. ఇంపోర్టెడ్ కానీ, ఆఫీసుకి సంబంధించి కానీ, ఇంటికి సంబంధించి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షోరూమ్ను సందర్శించి మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటెం కూడా ఇక్కడ ఉన్నాయి.
ఇంకా కొద్దిగా వెనకలాగా చాలు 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 చాలు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నగర ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఇంకా నగరంలో 2-3 షాపులు విస్తరించే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు మా రామచంద్ర బ్రదర్స్ యాజమాన్యానికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇక్కడ ఈ బిల్డింగ్ సంబంధించిన ఓనర్స్ కానీ వాళ్ళందరూ కూడా నాకు బాగా కావాల్సిన వాళ్ళు, అలాగే మా రామచంద్ర బ్రదర్స్ కూడా. సో ఆయనకు all the best. Next year మళ్ళీ ఇదే టైం విశాఖపట్నంలో అటు గాజువాక ఇటు తగడపల్లి ఏరియాలో ఇంకా షోరూమ్, రెండు షోరూమ్ ఓపెన్ అయ్యే విధంగా ఆ దేవుని ఆశీస్సులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Ramachandra Brothers mega furniture showrooms furniture రంగంలో రాష్ట్రంలో దాదాపు అగ్రగామి సంస్థ. ఇప్పటికి 15 షోరూములు కంప్లీట్ చేసి 16వ షోరూమ్ను ఈ రోజున విశాఖపట్నం సిటీలో మన గౌరవ ఎమ్మెల్యేలు శ్రీ మన ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫర్నిచర్, ఒక ఇంటికి కావాల్సిన, ఇంటికి ఆఫీస్కి కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్ వందలాది మోడల్స్ హోల్సేల్ ధరలో దొరుకుతాయి. డైనింగ్ టేబుల్స్, ఆఫీస్ టేబుల్స్, మంచాలు, పరుపులు, ఏ ఫర్నిచర్ అయినా ఇంటికి కావాల్సిన ప్రతి ఫర్నిచర్ ఏ క్వాలిటీలో, అన్ని మంచి మంచి క్వాలిటీలో అన్ని తరగతుల వాళ్ళకి, చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, అన్ని తరగతుల వాళ్ళకి రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీస్ తోటి దొరుకుతాయి. తర్వాత సర్వీస్ ఏ రోజు ఆ రోజు సేల్ చేసింది ఏ రోజు ఆ రోజు డిస్పాచ్ చేయడం, మళ్ళీ మళ్ళీ కస్టమర్ని రిపీట్ చేసుకున్నట్టుగా మేము మా సైడ్ నుంచి 100% చేయడం కోసం రెడీగా ఉన్నాం. సో రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ ఫర్నిచర్ అందిస్తాం. అన్ని చోట్ల మేము ఎక్కడైతే బ్రాంచ్లు పెట్టామో అన్ని చోట్ల కస్టమర్ దేవుళ్ళు అందరూ మమ్మల్ని చాలా చాలా ఆదరాభిమానిస్తున్నారు. చాలా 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 సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. Happiest customers, lakhs of customers హ్యాపీయెస్ట్గా ఉన్నారు. సో విశాఖపట్నం ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని, అందరూ ఆశీర్వదించాలని కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రామచంద్ర బ్రదర్స్ షోరూము మా కాంప్లెక్స్లో మా నాన్నగారి బిల్డింగ్లో రావడం, గొట్టప్పారావు టవర్స్లో రావడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈయన దినదినాభివృద్ధి చెంది ఇంకా పెద్దవాళ్ళు అవ్వాలని మా.